హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం జగన్ గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. YSR cheyutha అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఇంతవరకు ఎవరికైతే డబ్బులు అయితే పడలేదో వారందరికీ కూడా సీఎం జగన్ గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. ఎలక్షన్ అనేది మనకు చాలా దగ్గరలో ఉంది. ఎలక్షన్ లోపల అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతాయని అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియోలో ఎవరికైతే ముందుగా డబ్బులు పడుతున్నాయి, అలాగే డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలి, అలాగే ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి అనే దాని గురించి క్లియర్గా చెప్పబోతున్నానండి. వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారు, ఆ తర్వాత అర్థం కాలేదని చెప్పేసి కామెంట్లలో అడుగుతున్నారండి. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో YSR cheyutha పథకానికి లబ్ధిదారులు వారందరికీ కూడా తీయని కబురు అయితే చెప్పడం జరిగింది. అది ఏంటంటే మనకు బటన్ అయితే ఎప్పుడో నొక్కడం జరిగింది. కానీ మొన్న మొన్న సోమవారం రోజు నుంచి ఏడు జిల్లాల వాళ్ళకి సీఎం జగన్ గారు డబ్బులు అయితే జమ చేశారు. కానీ కొంతమందికే డబ్బులు పడ్డాయి, మిగతా వాళ్ళకి పడలేదు. మరి ఏడు జిల్లాల పేరు లిస్టు ఎందుకు విడుదల చేశారు, కొంతమందికి ఎందుకు పడ్డాయంటే నేను మీకు నిన్న వీడియోలో కూడా చెప్పాను. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది చాలా అప్పుల్లో ఉంది. సో ఈ నేపథ్యంలో డబ్బులైతే లేకపోవడం వల్ల అందుకని చెప్పి మనకు YSR cheyutha కావచ్చు, మనకు ఎన్ని పథకాలకైతే బటన్ నొక్కారో అన్నిటికీ కూడా అప్పు అయితే తీసుకొని వచ్చి డబ్బులు అయితే జమ చేస్తామని అయితే సీఎం జగన్ గారు చెప్పడం జరిగింది. సో అందుకని చెప్పి మనకు YSR cheyutha పథకానికి సంబంధించి అలాగే ఈబీసీ నేస్తంకి పథకానికి సంబంధించి రైతులకు అలాగే విద్యా దీవెన, సో వీరందరికీ కూడా సీఎం జగన్ గారు బటన్ నొక్కారు. కానీ డబ్బులు అయితే ఎవరికీ పడలేదు. కానీ మనకు YSR cheyutha పథకానికి సంబంధించి మొన్న సోమవారం రోజున ఏడు జిల్లాల వాళ్ళకి డబ్బులైతే విడుదల చేశారు. ఆ ఏడు జిల్లాల్లో కూడా కొంతమందికి కొన్ని మండలాల వాళ్ళకి డబ్బులైతే పడ్డాయి. అందరికీ కూడా డబ్బులు అయితే జమ కాలేదండి. ఎందుకంటే అలా చెప్తున్నారు కానీ డబ్బులు లేవు. ఆ కారణంగా డబ్బులైతే ఎవరికి కూడా వేయలేదు. మనకు సోమవారం రోజున వీరందరికీ కూడా రేపు సోమవారం రోజున అంటే ఆరవ తేదీ మే నెల ఆరవ తేదీ నుంచి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండవ తేదీ ఈ ఆరు రోజుల్లో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి లబ్ధిదారులందరికీ కూడా డబ్బులైతే జమ అవుతున్నాయండి. దీంతో పాటుగా ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఓసీ కులాల అగ్రవర్ణ కులాల పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పదిహేను వేల రూపాయలు అనేది మనకు ఆరో తేదీ నుంచి పదకొండో తేదీ లోపల అందరికీ కూడా జమ అవుతాయండి. ఆ తర్వాత ఎలక్షన్ కనుక మనకు మొదలయ్యాయి అంటే ఎలక్షన్ తర్వాత మనకు లెక్కింపులు అనేటివి జరిగేంత వరకు జూన్ నాలుగో తేదీ వరకు ఎవరికి కూడా డబ్బులు అయితే పడే అవకాశం కూడా లేదు. మనకైతే ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగింది. ఎలక్షన్ కోడ్ లోపల సోమవారం రోజు నుంచి ఆరో ఆరో తేదీ నుంచి అందరికీ కూడా ర్యాండమ్గా డబ్బులు అయితే కొన్ని జిల్లాల వాళ్ళకైతే వేస్తాము, ముందుగా ఈ జిల్లాల వాళ్ళకి వేస్తాము, ముందుగా ఆ జిల్లాల వాళ్ళకి వేస్తాము అని అయితే ఏమీ కూడా చెప్పలేదండి. అన్ని జిల్లాల వాళ్ళకి ఆరో తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే పదకొండో తేదీ లోపల ప్రతి ఒక్కరు మహిళలకు కూడా డబ్బులు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కానీ డేట్ అయితే మనకు కరెక్ట్గా ఇవ్వలేదండి. విద్యా దీవెనకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది. సో ఈ రెండు ఈ రెండు పథకాలకి రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అలాగే అలాగే పిఎం కిసాన్ రైతు భరోసా వీరందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పారు. కానీ డేట్ అయితే క్లియర్గా చెప్పలేదండి. ఎప్పుడు వేస్తారు ఏంటనేది ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. మీకు మాత్రం YSR cheyutha పథకానికి సంబంధించి ఈబీసీ నేస్తంకి పథకానికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు పేద కులాల వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఆరో తేదీ నుంచి ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయండి. మనకు ఇది వరకు పడని దానికి కారణం అయితే నేను చెప్పాను కదా, మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎక్కువగా అప్పుల్లో ఉండడం వల్ల డబ్బులు లేని కారణంగానే మనకు ఎవరికి కూడా డబ్బులు వేయలేదు. సో అప్పు తీసుకొచ్చి మరి అందరికీ కూడా డబ్బులు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకు ఆరో తేదీ నుంచి అందరికీ కూడా పదకొండో తేదీ లోపల అయితే పడిపోతాయి. మీరు చేయవలసిన పని అయితే ఒకటేనండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకోమన్నారో లేదో ఒకసారి అయితే మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఎందుకంటే మనకు పడే డబ్బులంతా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాబట్టి అది ఆధార్ పేమెంట్ కాబట్టి ఎన్పిసిఐ అనేది ఖచ్చితంగా చేపించుకోవాలి. National Payment Corporation of India అని అర్థం అన్నమాట ఎన్పిసిఐ అంటే, అది ఖచ్చితంగా చేపించుకోవాలి. అలాగే ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేపించుకో ఉండాలండి. ఒకవేళ ఈ ఒక పొరపాటును కనుక మీరు ఇవి కనుక చేసుకోలేదంటే ఈ మూమెంట్లో డబ్బులు వేసేదే చాలా అంటే చాలా కష్టంగా ఉంది. అలాంటప్పుడు ఇవి కనుక మీరు చేపించుకోలేదు అనుకున్నట్లయితే, మీ ఆధార్ కనుక అవి కనుక లింకు కాలేదు, మీ బ్యాంకు లింకు కాలేదు అనుకున్నట్లయితే, సో డబ్బులు అయితే మీరు ఎంత ఇబ్బంది పడినా ఎలా చేసినా ఎవరిని పట్టుకున్నా కూడా డబ్బులైతే పడే అవకాశం లేదండి. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి. సో మీరు చేపించుకోండారు లేదో ఒక్కసారి గమనించుకోండి, ఒకసారి గుర్తు చేసుకోండి. ఇలాంటివేమీ మీరు చేపించుకోలేదు అనిపించినట్లయితే బ్యాంకుకి వెళ్ళేసి బ్యాంకు బుక్, ఆధార్ కార్డు తీసుకెళ్ళిపోయి ఇవి మేము చేపించుకున్నామా, ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ చేపించుకున్నామా లేదా అనేసి ఒక్కసారి అయితే అడగండి. ఆ తర్వాత చేపించుకోకపోతే వాళ్ళైతే చేస్తారు. డబ్బులు కూడా ఏమీ తీసుకోరండి, దీనికోసము ఫ్రీగానే చేస్తారు. సో ఒకసారి చేపించుకోండి. మీరు కనుక ఈ మూమెంట్లో ఇవి కనుక చేపించుకోలేదు అనుకుంటే డబ్బులు పడ్డాయి అంటే ఆ తర్వాత మీరు మాకు పడలేదు అన్నా కూడా ప్రభుత్వం ఇప్పట్లో ఈ మూమెంట్లో మనకు సచివాలయం సిబ్బంది ఎవ్వరు కూడా మనకు పనిచేయరండి. ఎందుకంటే ఇప్పుడు మనకు అన్ని వెబ్సైట్స్ అయితే క్లోజ్ అయి ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మనకు సచివాలయం సిబ్బంది కూడా మనకు ఎట్లాంటి హెల్ప్ కూడా చేయరు. సో అందుకని చెప్పి ఖచ్చితంగా మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఇవి చేపించుకోమన్నారో లేదో కనుక్కున్నారంటే డబ్బులు పడినా కూడా వెంటనే కూడా మీ ఖాతాల్లోకి అయితే జమ అయితే అయిపోతాయి. ఒకవేళ మీరు కనుక చేపించుకోలేదు అనుకుంటే సో అందరికీ పడ్డాయంటే మీకు మాత్రం పడవు. ఎందుకు పడలేదు అనుకుంటే ఇది కారణం అనేది తెలుస్తుంది. ఆ తర్వాత మీరు చేపించినా కూడా డబ్బులు అయితే తిరిగి అయితే రావండి. ఎందుకంటే మనకు ఎలక్షన్ కోడ్ అనేది ఉంది, అందులో దానికి తగ్గట్టుగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది చాలా అప్పుల్లో ఉంది. సో ఈ మూమెంట్లో డబ్బులు పడడమే కష్టం అనుకుంటే ఇంకా ఇవన్నీ ప్రాబ్లాలు పెట్టుకుంటే చాలా కష్టము. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని చేపించుకోండి. ఆరో తేదీ నుంచి పదకొండో తేదీ లోపల వైఎస్ఆర్ చేయూతకి సంబంధించి లబ్ధిదారులకు, ఈబీసీ నేస్తంకి సంబంధించి లబ్ధిదారులకు అందరికీ కూడా ర్యాండమ్గా డబ్బులు అయితే పడుతున్నాయండి. సో ఓకేనండి, ఇదండి ఇవాళటి వీడియో. ఖచ్చితంగా సోమవారం రోజు నుంచి డబ్బులు అయితే అందరికీ పడిపోతాయి. మరి రైతులకు ఎప్పుడు పడతాయి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనండి, చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.